ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని ఇచ్చిన ప్రార్థన నజరేయుడైన యేసునామంలో అతి మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. అప్పుడు పరలోకమందు ఒక సూచన కనబడెను. అదేదనగా సూర్యుని ధరించుకున్న యొక్క స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును, శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటమును ఉండెను. ఇక్కడ కిరీటము అంటే రాజ్యాధికారమునకు సూచన. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము తొమ్మిది పది పదకొండవ వచనాల ప్రకారము యాకోబు యొక్క పదకొండవ కుమారుడైన యోసేపునకు ఒక కల వచ్చింది. అతడు ఆ కలను తన తండ్రికి సహోదరులకు తెలియజేశాడు. ఆ కలలో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగపడినని చెప్పెను. అతని తండ్రి, నీవు కనిన కల ఏమిటి? నేనును నీ తల్లియు నీకు సాష్టాంగపడుదుమా అని అతనిని గద్దించెను. ఇక్కడ సూర్యుడు అంటే యాకోబు, చంద్రుడు అంటే యాకోబు ద్వారా నలుగురు తల్లుల తల్లి స్థానంలో పన్నెండు మంది పిల్లలను తీసుకుని వచ్చారు. అంటే ఈ నలుగురు తల్లుల ద్వారా పన్నెండు మంది పిల్లలతో దేవుడు సృష్టించిన ఒక రాజ్యమే ఇశ్రాయేలు రాజ్యము. ఆ రాజ్యమును దేవుడు స్త్రీతో పోల్చాడు. యాకోబుకు పన్నెండు మంది పిల్లలు పుట్టిన తర్వాత దేవుడు యాకోబు పేరును ఇశ్రాయేలు దేశానికి పెట్టాడు. రెండో వచనం, ఆమె గర్భిణి అయి ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంటే ఆమె అంటే ఇశ్రాయేలు దేశము. ఆ పన్నెండు మందితో మొదలై ఆ ఇశ్రాయేలు దేశంలో నుంచి దేవుడు అనేక మంది మనుషులను పుట్టించినప్పుడు, దేశము దేశముగా ఉన్నప్పుడు ఆ ఇశ్రాయేలులో నుంచి యేసు ప్రభువు వచ్చారు. అంటే యేసుక్రీస్తు ప్రభువును భూమి మీదకి తీసుకురావడానికి వాడబడిన వాహనమే ఇశ్రాయేలు దేశము. అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘటసర్పము, దానికి ఏడు తలలు ఏడు కిరీటములు ఉండెను. సాతాను ఆదాము హవ్వలను మోసపుచ్చిన తరువాత యేసుక్రీస్తు ప్రభు వరకు ప్రయాణించి ప్రయాణించింది ఒంటరిగా కాదు. కొన్ని పరిస్థితులను తనతో పాటు అభివృద్ధి చేసుకుంది. ఆ పరిస్థితులు ఏమిటంటే, భూ ప్రపంచంలో ఏడు రాజ్యాలను, పది మంది రాజులను ఒక సంకల్పము కోసం ఏర్పాటు చేసుకున్న చేసుకున్నది. కిరీటము అంటే రాజ్య పరిపాలన, ఏడు తలలు అంటే రాజ్యాలు, కొమ్ములు అంటే రాజులు. సాతాను సంకల్పం ఏమిటంటే, ఈ భూప్రపంచంలోని మనుషులందరూ కూడా నన్నే ఆరాధించాలని ఒక చెడు కోరిక పుట్టింది. ఆ కోరికతోనే పరలోకం నుంచి త్రోయబడింది. ఆ కోరిక తీరలేదు గనుక దానికోసం నిత్యము ప్రయత్నిస్తూ భూమి మీద దానికి దేవుడు ఇచ్చిన పరిధిలో నడుస్తూ ఉంటాడు. దానియేలు గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం ప్రకారము పది మంది రాజుల గురించి ఉన్నది. దీనిలో ఏడు రాజ్యాలు, అవి ఐగుప్తు, అసిరియా, బబులోను, మాదీయులు, పారసీకులు, గ్రీకులు, రోమా, తిరిగి జన్మించిన రోమా అంటే రివైడ్ రివైవ్డ్ రోమా. మొత్తం ఏడు రాజ్యాలు. దాని తోక ఆకాశ నక్షత్రముల్లో మూడవ భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. నక్షత్రము అంటే దేవదూతలని అర్థము. సాతాను అతని యొక్క గర్వముతో దేవుని స్థానమును తీసుకుందామన్న ఆలోచనతో అతనితో పాటు దూతల్లోని మూడవ భాగాన్ని సాతాను ఏమార్చి తనతో కూడా ఉండునట్లు చేసుకున్నాడు. కనుక తనతో పాటు వాళ్ళను కూడా భూమి మీద తనతో పాటు వాళ్ళు కూడా భూమి మీద పడిపోయారు.
కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగివేయవలనని ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. మత్తయి రెండు ఒకటి ప్రకారము సాతానుడు హేరోదులు ఆ శిశువును చంపవలనని ప్రయత్నించి బెత్లెహేములోని దాని సకల ప్రాంతముల్లోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. సమస్త జనములను ఇనుపదండముతో ఏలనైన ఒక మగ శిశువు ఆమె కనగా ఆ శిశువు యేసుక్రీస్తు ప్రభు. ఇక్కడ ఇనుపదండము అంటే ఆయన మాటకు ఎవరు ఎదురు చెప్పే పరిస్థితి ఉండదు. రాజులకు రాజుగా, ప్రభువులు ప్రభువుగా సమస్త జనులను ఏలబోతున్నాడు. ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం యొద్దకును కొనిపోబడెను. అచ్చట వారు వెయ్యిన్ని రెండు వందల అరవై దినములు ఆమెను పోషింపవలనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచించెను. అంటే దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును తన దగ్గరకు తీసుకుని వెళ్ళిన తరువాత ఆ స్త్రీ మిగిలిపోయింది. ఆ స్త్రీ అంటే ఇశ్రాయేలు దేశము భూమి మీద ఉన్నది. సాతానుడు కూడా భూమి మీద ఉన్నాడు. ఇశ్రాయేలు దేశము అరణ్యమునకు పారిపోయిన తరువాత దేవుడు పన్నెండు వందల అరవై రోజులు అంటే నలభై రెండు నెలలు లేదా మూడున్నర సంవత్సరము ఒక స్థలము సిద్ధపరిచి పోషిస్తాడు. ఎందుకంటే బయటకు వస్తే మరణ ప్రమాదం ఉన్నది కనుక కొంతమందిని ఏర్పాటు చేసుకొని చేసి కొంతమందిని ఏర్పాటు చేసి పోషిస్తాడు. ప్రభువును చంపివేసి దేవుని సంకల్పాన్ని నిర్వీర్యం చేయాలని సాతాను హేరోదు ద్వారా ప్రయత్నించాడు. దేవుడు అది జరగనివ్వకుండా ప్రభువు సంకల్పం నెరవేర్చుకొని తండ్రి దగ్గరకు వెళ్ళిపోయాడు. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. ఏడవ వచనం. మిఖాయేలును అతని తన దూతలు ఆ ఘటసర్పముతో యుద్ధం యుద్ధము చేయవలనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి కానీ గెలవలేకపోయిరి. కనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. దేవుడు దేవదూతలను సృష్టించిన విధానములో నియమావళి ఉన్నది. ఆ నియమావళి చొప్పున సాతాను భూమి మీద పడద్రోయబడిన పడదోయబడినా కూడా పరలోకానికి వెళ్తూ వస్తూ ఉన్నాడు. అదే నియమములో ఈ యుద్ధము జరిగినప్పుడు ఎప్పుడైతే సాతానుడు ఓడిపోయాడో పరలోకమందు అతనికి ఇక స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చు అపవాది అనే అపవాది అనే సాతానుడు అని పేరుగల ఆది సర్పమైన మహాఘట సర్పము భూమి మీద పడద్రోయబడెను. దాని దూతలతో కూడా పడద్రోయబడిరి, దాని దూతలు కూడా. మరియు పదవచనం, మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. కనుక రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను, ఇప్పుడు అధికారము ఆ క్రీస్తు వాయెను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వాని వానిని జయించి ఉన్న వా ఉన్నారు కానీ మరణము వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు. అంటే ఈ రక్షణ రాజ్యము దేవుని బిడ్డలకు చెందబోతున్నది. మీరు గొర్రెపిల్లను వీరు గొర్రెపిల్ల రక్తముతో తమ వస్త్రములను ఉతుక్కున్నవారు, విశ్వాసులు. వీరు బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అనుకుంటున్నవారు. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా, పన్నెండవ వచనం, ఉత్సహించుడి. ప్రభువు భూమి సముద్రం మీద సముద్ర భూమి సముద్రము మీకు శ్రమ.
అపవాది తనకు సమయం కొంచెమే అని తెలుసుకుని బహు క్రోధము గలవాడై మీ వద్దకు దిగివచ్చి ఉన్నాడని చెప్పెను. సంఘమంతా పరలోకంలో ఉంది, దేవదూతలందరూ పరలోకంలో ఉన్నారు. మీరంతా ఉత్సహించండి అంటున్నారు ప్రభు. అపవాది భూమి మీద పడద్రోయబడి ఉన్నాడు కాబట్టి భూనివాసులకే కాదు భూమికి సముద్రముకు కూడా శ్రమ. ఆ ఘటసర్పము తాను భూమి మీద పడద్రోయబడి ఉండుట చూచి ఆ మగ శిశువును కనిన స్త్రీని హింసించెను. అందువలన ఆమె అరణ్యములో ఉన్న తన చోటికి ఎగురునట్లు గొప్ప పక్షిరాజు రెక్కలు రెండు ఆమెకి ఇయ్యబడెను. సాతాను ఇశ్రాయేలు జనాంగమును హింసించడానికి పూనుకున్నప్పుడు దేవుడు ఏమన్నాడంటే, సర్పానికి కనబడకుండా వారి పాలన లేని ప్రదేశానికి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని చెప్పి గొప్ప పక్షిరాజు రెక్కలు ఆమెకి ఇచ్చాడు. పక్షిరాజు రెక్కలు అంటే దేవుని శక్తితో నడిపించాడు అని అర్థం. అచ్చట సర్పముఖమును చూడకుండా ఆమె ఒక కాలములు కాలములు అర్ధకాలములు పోషింపబడును. కాలము అంటే ఒక సంవత్సరము, కాలము రెండు సంవత్సరం రెండు కాలము అంటే ఒక సంవత్సరము, కాలములు అంటే రెండు సంవత్సరములు, అర్ధకాలము అంటే అర్ధ సంవత్సరము, అంటే మూడున్నర సంవత్సరము పోషింపబడును. మత్తయి సువార్త ఇరవై నాలుగులో మరియు ఈ రాజ్య సువార్త సకల జనుల సాక్షార్థమై లోకమంత లోకమంతటా ప్రకటింపబడును, అటు తరువాత అంతమవచ్చును. క్రీస్తు విరోధి నాశనకరం నాశనకరమైన హేయ వస్తువు తీసుకుని వచ్చిన పరిశుద్ధ స్థలములో ఉంచుతాడు క్రీస్తు విరోధి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కొండలకు పారిపోయినట్లయితే ప్రభువు తప్పిస్తారు. మూడున్నర సంవత్సరం వారు దాచబడతారు. కాబ కావున ఆ స్త్రీ ప్రవాహమునకు కొట్టుకొని పోవలనని ఆ సర్పము తన నోటి నుండి నీళ్లను నదీ ప్రవాహముగా ఆమె వెనుక వెళ్ళ గ్రక్కెను. కానీ భూమి ఆ స్త్రీకి సహకారి అయి తన నోరు తెరిచి ఆ నీళ్లను మృంగివేశెను. అందుచేత ఆ ఘటసర్పము ఆగ్రహం తెచ్చుకుని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసును గూర్చి సాక్ష్యమిచ్చుచున్న వారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయట వెడలి సముద్ర తీరమున నిలచెను. అంటే ఇశ్రాయేలుకు చెందిన మిగిలిన వారు లక్ష ముద్ర వేయబడిన లక్ష నలభై నాలుగు వేల మంది వీరు యేసుప్రభును గూర్చి సాక్ష్యం చెప్తూ బయట తిరుగుతున్నారు. వీరితో యుద్ధం చేయుటకై బయలుదేరి సముద్ర తీరమున నిలచెను. దేవుడి చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమెన్.